Up the heat now. Get ready for the show.
Hi, అందరికీ నమస్కారం. chiranjeevi గారి బర్త్డే సందర్భంగా Kiran TVలో చేస్తున్న ఈ 30 ఎపిసోడ్లో భాగంగా ఈరోజు విజేత సినిమా గురించి మనం చెప్పుకుంటామండి. chiranjeevi గారు అప్పటికే మాస్ ఇమేజ్ వచ్చిన టైంలో విజేత లాంటి ఫ్యామిలీ సబ్జెక్టు ఒక సాక్రిఫైజింగ్ క్యారెక్టర్ ఎంచుకోవడం అనేది సాహసం. అంత పెద్ద మాస్ హీరో ఇమేజ్ వచ్చినప్పుడు chiranjeevi గారు ఈ సినిమా ఎంచుకున్నారు. అంటే వాళ్ళ టీం కోదండరామిరెడ్డి గారు కానీ, ఇది బెంగాల్లో ఆల్రెడీ సూపర్ హిట్ అయిన సాహెబ్ అనే సినిమా స్టోరీ ఇది. దీని గురించి, చిత్ర విశేషాల గురించి, దీంట్లో chiranjeevi గారి పర్ఫార్మెన్స్ గురించి ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, విజేత ఒక ఫీల్ గుడ్ మూవీ సార్. ఆ రోజుల్లో మనం చూసిస్తే ఆ మూవీ chiranjeevi గారి నటన గ్రాఫ్ అంత పెద్ద మాస్ ఇమేజ్ వచ్చినప్పుడు ఇది డిఫరెంట్గా అసలు జోనరే మార్చుకున్నాడు సార్.
ఎగ్జాక్ట్లీ, అవును,
అది ఎలా సాధ్యమైంది chiranjeevi గారికి?
ఫ్రెష్ లుక్తో కనిపించారండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఫ్రెష్
అంటే అప్పటిదాకా chiranjeeviని mass and dashing action hero, dynamic హీరోగా చూసిన ప్రేక్షకులకి విజేత అనేది చాలా ఫ్రెష్ లుక్, అలాగే మోస్ట్ ఎమోషనల్ డ్రామా మూవీ ఇది.
చూసాం,
మీరు అన్నట్టుగా సాహెబ్ సినిమా బెంగాలీల తర్వాత వీళ్ళు రైట్స్ కొనుక్కున్నట్టున్నారు. అల్లు అరవింద్ గారు నిర్మాత. దీనిలో ఆయన ఫస్ట్ ఈ సినిమాని చిన్నబాబు, ఆ పేరు కూడా ఆయన పేరు చిన్నబాబు చిన్నబాబు అని చెప్పి శారద యాప్ట్ అయిపోతుంది.
బ్రహ్మాండంగా యాప్ట్ అయింది సార్. చిన్నబాబు అనే పేరుకు ఆయన ఆంగికానికి దాంట్లో ఎక్సలెంట్గా సెట్ అయింది.
ఎస్, ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు.
అవునవును,
ముగ్గురు అన్నదమ్ముల్లో chiranjeevi గారు లాస్ట్ కాబట్టి అందరూ చిన్నబాబు అంటుంటారు.
లాస్ట్. అవును,
వదినమ్మ క్యారెక్టరు శారద గారు చేయటం
వాళ్ళిద్దరి కాంబినేషన్ సీన్లు అద్భుతంగా ఉంటాయి.
అద్భుతంగా ఉంటుంది. ఆ తల్లిలాగానే మదర్ క్యారెక్టరే, వదిన అన్న కూడా తల్లిలాగానే పెంచుతారు.
అవును, మదర్ క్యారెక్టర్ ఉన్నట్లు.
చిన్నబాబు సినిమా టైటిల్ని chiranjeevi గారు కొంచెం యాప్ట్ ఉండేటట్టు చేద్దాము అనేసరికి విజేత అని పెట్టడం జరిగింది.
ఎస్,
ఇక్కడ మనకి విజేత అనగానే విజేత అనే సినిమా ఛాలెంజ్ అనే సినిమా, లేకపోతే ఛాలెంజ్ అనే సినిమాకి విజేత అని పేరు పెడితే బాగానే ఉండేదేమో అని అనిపిస్తుంది మనకి కదా.
అవును
కానీ ఇక్కడ విజేత అంటే ఏంటంటే ఇంట్లో వాళ్ళ హృదయాలను అందరినీ గెలిచాడు, అలాగే ప్రేక్షకుల హృదయాలను కూడా గెలిచిన ఉదాత్తమైన క్యారెక్టర్ అనమాట.
అవును అవును
లాస్ట్లో అంటే సినిమా స్టోరీలోకి వెళ్తే, అంటే ఇప్పటి జనరేషన్ కోసం ఒక ఉమ్మడి కుటుంబం, ముగ్గురు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉండే కుటుంబంలో చిన్నబాబుగా chiranjeevi గారు, ఆయనకి అంటే అన్నదమ్ములు సంపాదిస్తుంటారు, తోడికోడళ్ళు రెండో అన్నయ్య భార్య కొంచెం నెగిటివ్ షేడ్లో ఉంటుంది.
అవును,
ఆఖరికి చెప్పులు కుట్టించుకుని రావడానికి కూడా మరిది గారిని పంపిస్తుంది. అంటే chiranjeevi చెప్పులు కూడా తీసుకెళ్ళి వదిన గారి చెప్పులు కుట్టించుకొని తీసుకొస్తాడు. అంటే ఒక కామన్ ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎలా ఉంటుందో, ఎలాంటి సన్నివేశాలు, ఎలాంటి సీన్స్ అల్లుకోవాలో అంత మెలో డ్రామాని కూడా చేశారు. అలాగే సోమయాజులు గారు ఫాదర్ క్యారెక్టర్, ఆయనకి ఈయన ఫుట్బాల్ ప్లేయర్గా ఉండడం అనేది నచ్చదు. ఏదో ఉద్యోగం చేసుకోవచ్చు కదా, ఫుట్బాల్ దానిలో ఏముంది, దానిలో అదే ఆడుతుంటావు ఎప్పుడు చూడు అని చెప్పి ఆయన కొంచెం హీరో గారి మీద, అంటే chiranjeevi గారి మీద సగటు ఫాదర్ ఎలా ఉంటారో అలా ఉంటారు.
చేసుకోవాలి. సగటు ఫాదర్ అలా అలా
ఇందులో మళ్ళీ పక్కింటి అమ్మాయి, నైబర్ అమ్మాయి భానుప్రియ గారు లవ్లో పడటం chiranjeevi గారితో చాలా యాక్టివ్గా chiranjeevi గారిని ప్రపోజ్ చేస్తూ ఉంటుంది, చాలా టీజ్ చేస్తూ ఉంటుంది.
చాలా యాక్టివ్గా ఉంటుంది వాళ్ళిద్దరి చేస్తుంటుంది
ఇది కూడా చాలా మోస్ట్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది అనమాట ఫస్ట్ హాఫ్ అంతా.
ఉంటుంది.
సెకండ్ హాఫ్కి వచ్చేసరికి it will take an emotional turn. అది చాలా అద్భుతంగా కోదండరామిరెడ్డి గారు చాలా సీరియస్ లుక్, కోదండరామిరెడ్డి గారు చెల్లెలి పెళ్లి చేయాలని హీరో పడే తాపత్రయం, తండ్రి పడే తాపత్రయం, అలాగే అన్నదమ్ముల మధ్య పొరపొచ్చాలు రావటం, నువ్వంటే నువ్వు, నా దగ్గర ఇంతే ఉన్నాయి, మేము ఎంతకన్నా ఇవ్వలేమని చెప్పటం, ఇల్లు అమ్మాలనుకొని తండ్రి అనుకోవటం, ఇల్లు అమ్మకుండా చెయ్యాలంటే ఏం చేయాలని ఒక పేపర్లో పడితే ఆ కిడ్నీ దానం చేస్తే నాకు ఇంత డబ్బులు వస్తాయి, చెల్లెలి పెళ్ళి ఈజీగా చేయొచ్చు అని తన ఫుట్బాల్ గేమ్కి ఒక కిడ్నీ దానం చేస్తే తను పనికిరాడు ఫుట్బాల్ ఆడడానికి, తన లైఫ్ గోల్ అనేది, అంబిషన్ అనేది అస్సలు గోల్ కీపర్గా ఉంటాడు ఆయన అందులో.
సీరియస్ లుక్ వచ్చేస్తుంది సినిమా అనుకోవడం. అవును అవును,
అసలు నేను ఇంకా ఫుట్బాల్ ఆడటానికి కుదరదని డాక్టర్ కూడా చెప్తాడు.
లైఫ్ లీడ్ చేయడం కూడా కష్టం అయ్యే పరిస్థితి
కష్టంగా ఉండే పరిస్థితి ఒక్కోసారి, అంటే సింగిల్ కిడ్నీ తోటి ఇప్పటికీ చాలామంది, అప్పట్లో ఒక కిడ్నీ దానం చేయటం అనేది చాలా పెద్ద విషయం.
విషయం.
సో తను ఆయన కిడ్నీ దానం చేయటం
అప్పుడు హెల్త్ టెక్నాలజీ కూడా ఇంత లేదు.
ఇంత లేదు ఎగ్జాక్ట్లీ.
లేదు.
అప్పుడు ఒకవేళ ఫెయిల్ అయినా కూడా ఆయన ప్రాణాలకే ప్రమాదం అన్నట్టుగా స్టోరీ నరేషన్ ఉంటుంది. ఇలా అద్భుతంగా మలుచుకొచ్చి లాస్ట్లో ప్రతి ఒక్కళ్ళు అండి, నాకు ఇప్పటికీ వండరు chiranjeevi గారి విషయంలో ఏంటంటే, ఇప్పుడు అంటే ఒక మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చిన తర్వాత, ఒక 40 ఏళ్ళు దాటిన తర్వాత, నటనలో తల పండిపోయిన తర్వాత ఆ ఎమోషన్స్ అనేది పలికించడం వేరు. మ్యాచో మెగాస్టార్గా అంటే డాషింగ్ యాక్షన్ హీరోగా ఉన్నప్పుడు చేస్తున్నప్పుడు కూడా, గూండా లాంటి సినిమాలు చేసేటప్పుడు కూడా ఒక ఎమోషనల్ క్యారెక్టర్లోకి ఒక సగటు ఫ్యామిలీ మెంబర్, మన పక్కింటి కుర్రాడు ఎలా ఉంటాడు అలాగా ఆ కిడ్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఫాదర్ వస్తే ఆయన చాలా నీరసంగా ఉండి ఆ ఫేస్ కూడా చాలా నీరసమైన కళ్ళతోటి, ఆ ఎక్స్ప్రెషన్స్ తోటి, అది ఇప్పటికీ అందరికి గుర్తుంటుంది. వీలైతే మనం అది ప్రేక్షకులకు చూపించే ప్రయత్నం చేద్దాం,
ఖచ్చితంగా ఈ తరం ప్రేక్షకులు కూడా ఆ సినిమా మళ్ళీ ఇప్పుడు చూడాలి సార్.
చూడాలి.
అవును,
ఇందులో ఏమని ఉంటుందంటే, అది విజేత అని పెట్టడానికి అందరి హృదయాలను గెలిచాడు, తను కిడ్నీ ఇచ్చి తన కుటుంబాన్ని నిలబెట్టుకున్నాడు, ఇల్లు కాపాడుకున్నాడు, తన ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఉన్న బాండింగ్ని ఎలాగే ఇది చేశారు. చివరికి అందరూ వచ్చి ఆఖరికి నువ్వు చిన్నవాడి అయిపోయావురా, లేకపోతే నీ కాళ్ళ మీద పడేవాడిని అని తండ్రి అనటం కూడా అసలు నిజంగా ఇప్పటికీ చాలా ఎమోషనల్గా అనిపిస్తూ ఉంటుంది.
మామూలుగా ఎవరైనా నీకోసం ప్రాణం ఇస్తా అంటాడు సార్, ఫ్యామిలీ కోసం ప్రాణం ఇస్తా అంటాడు.
ఎస్,
కానీ ఈ సినిమాలో నిజంగానే కిడ్నీ ఇచ్చి ఏదో చెప్పిన పని చేసినట్లు అనిపిస్తుంది chiranjeevi గారు.
చేసినట్టు అనిపిస్తుంది.
ప్లస్ chiranjeevi గారిని ఆ సినిమాలో స్క్రీన్ పైన చూస్తుంటే ఇది నిజంగానే జరుగుతుంది అన్నట్లు ఫీల్లోనే బయటకు వస్తాం సార్ ఆ సినిమా చూస్తే.
అవును, చక్రవర్తి గారు సంగీతం ఇచ్చారు సార్ దీనిలో. ఈ సంగీతం అందించిన చక్రవర్తి గారు ఎంత ఎదిగిపోయావయ్యా సాంగ్ ఉంటుంది, అందులో ఒక ఫిలాసఫీ టచ్ కూడా ఉంటుంది అనమాట.
ఎక్సలెంట్.
అది వీలైతే సాంగ్ ఒకసారి ప్రేక్షకులు మీరు ఒకసారి యూట్యూబ్లో అది చూడండి. మేము డిస్కస్ చేసినవి మాత్రం నిజంగా మీరు కూడా మేమేమేం చెప్పామో అన్నీ ఒప్పుకుని తీరుతారు. chiranjeevi గారి యాక్టింగ్ కానీ, అందులో ఫైటింగ్స్ అలాంటివి ఏమి ఉండదు, ఏదో 1-2 ఫైట్స్ ఉంటాయి, అది కూడా ఒక చిన్న ఇదిలో. మొత్తం మెజారిటీ ఆఫ్ సినిమా మొత్తం ఒక ఎమోషనల్ డ్రామా లాగా నడుస్తుంది. డెఫినెట్గా క్లైమాక్స్లో అందరి కళ్ళల్లో నీళ్లు తిరిగేలాగా ఉంటుంది. అంత సెంటిమెంట్ సినిమా సాహెబ్ అని చెప్పి 1985లోనే అనిల్ కపూర్ గారు కూడా చేశారు సేమ్ మూవీ.
అవును, అక్కడ హిట్.
అక్కడ కూడా మంచి హిట్ సినిమా సాహిబ్ అని చెప్పేసి దీని మాతృక బెంగాలీలో మీరు చెప్పినట్టు అది రెండు చోట్ల హిట్ అవ్వడం. అలాగే అనిల్ కపూర్ గారికి కూడా అక్కడ మంచి పేరు వచ్చింది chiranjeevi గారితో పాటుగానే. నాకు బాగా గుర్తు అమృతా సింగ్ అనుకుంటా పెయిర్గా చేసింది, భానుప్రియ గారు chiranjeevi గారికి చేశారు.
అవును
సేమ్ అక్కడ అమృతా సింగ్ ఆవిడ కూడా చాలా అప్పట్లో చాలా పాపులర్, సైఫ్ అలీ ఖాన్ మాజీ భార్య.
అవును,
సో
ఆ సినిమా జరిగిన లొకేషన్స్లోనే విజేత కూడా జరిగింది, ముంబై అవుట్కట్స్లో సేమ్ జరిగింది సార్.
ఆ సినిమా ముంబై అవుట్స్కట్స్లో ఎస్ అని చెప్తారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అల్లు అర్జున్ అండ్ అల్లు అర్జున్ వాళ్ళ అన్నయ్య బాబీ గారు కూడా చైల్డ్ ఆర్టిస్టులుగా ఈ సినిమాలో చేశారు.
బాబీ గారు అరంగేట్రం డెబ్యూ మూవీ
ఇది చాలామందికి తెలియదు. ఆ డెబ్యూ చిన్నబాబు అనే సినిమా చాలామంది తెలియదు.
చాలా మందికి తెలియదు సార్. అల్లు అర్జున్ విజేత ద్వారానే ఎంటర్ అయ్యాడు.
అల్లు అర్జున్ ఎంట్రీ విజేత ద్వారానే, chiranjeevi గారి సినిమా ద్వారానే జరిగిందని అనుకోవచ్చు.
అవును,
Because చిన్న పాత్ర చేసినా కౌంటే కదా డెఫినెట్గా.
కౌంట్ అంతే
సో అల్లు అర్జున్ గారి డెబ్యూ మూవీ కూడా విజేత సినిమానే.
విజేత సార్.
సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సార్, దీనిలో సంగీతం చాలా అద్భుతంగా ఒక ఎమోషనల్ డ్రామాకి తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్తో పాటుగా మంచి సాంగ్స్ కూడా అందించారు.
అవును సార్, దీనికి మ్యూజిక్ కూడా చక్రవర్తి గారు అద్భుతంగా మ్యూజిక్ ఇచ్చారు.
ఎస్,
ప్లస్ దీంట్లో శారదా గారు chiranjeevi గారికి వచ్చే సన్నివేశాలు వాళ్ళ కాంబినేషన్ ఉంటుంది సార్. ప్లస్ chiranjeevi గారు సోమయాజులు గారికి ఫ్రెష్ కాంబినేషన్, ఈ ఫ్రెష్ కాంబినేషన్ ఇది సినిమాకు ఫ్రెష్ కాంబినేషన్, వాళ్ళ మధ్యన వచ్చే సన్నివేశాలు బయటకు వచ్చినా కూడా వెంటాడుతుంటాయి సార్.
chiranjeevi ఎగ్జాక్ట్లీ. ఇందులో chiranjeevi గారు లేని ఎమోషనల్ సన్నివేశం ఒకటి ఉందండి, అందరినీ కదిలించేస్తుంది. ఏంటంటే అసలు వాళ్ళు పెళ్ళైపోయిన తర్వాత ఇలా కూర్చుని ఇప్పుడున్న జనరేషన్కి అతడి సినిమాలో ఒక
లాస్ట్ దీంట్లో ఉంది విజేతలో ఉంది.
విజేతలో అలాంటి సీనే ఉంటుంది. పెళ్ళి అయిపోయిన తర్వాత అందులో 10 లక్షలు ఇచ్చి పోసామంటే ఎవరు ఇచ్చారు 10 లక్షలు?
అవును,
మీరు ఇచ్చారా? మీరు పొలం అమ్మలేదు, ఆడవాళ్ళ మెడలో బంగారం అమ్మలేదు, కానీ పెళ్ళి అయిపోయింది, ఎలా మళ్ళీ ఆడే ఇచ్చాడు అంటారు కదా. సేమ్ అలాంటి డైలాగు అంతకన్నా ముందే ఓ 20-30 ఏళ్ల కిందటే శారద గారు చెప్తారు.
చెప్తారు.
ఏంటి ఎవరు చేశారు? నువ్వు చేయలేదు, నువ్వు ఇవ్వలేదు, నువ్వు ఇవ్వలేదు, మరి ఇంత డబ్బు ఎలా వచ్చింది అనుకున్నారు? ఎవరన్నా ఆలోచించారా?
ఇల్లు తాకట్టు కూడా పెట్టలేదు అంటారు.
చిన్నబాబు అసలు ఎక్కడికి వెళ్ళాడు, ఏమైపోయాడని మీకు ఏమన్నా స్పృహ ఉందా అని చెప్పి నాలుగు కడిగేసి అసలు ఏమైందో తెలుసా, ఇదిగో మీకోసం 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 మనందరి కోసం ఇల్లు కాపాడుకోవటం కోసం తన కిడ్నీని మనం కోసుకుంటేనే మనం ఇంత బాధపడతాం, తన కిడ్నీని కోసి ఇచ్చేసాడు అని చెప్పి ఇలా ఇలా టర్న్ అయ్యి ఇలా ముందుకెళ్ళంగానే అక్కడ జేవి సోమయాజులు గారు ఉంటారు.
అసలు ఆ సన్నివేశం
అసలు గూస్ బంప్స్ అండి.
అవును
ఇంతవరకు మనం ఒక యాక్షన్ సినిమాల్లోనే గూస్ బంప్స్ వచ్చేవి అనుకుంటాం, లేదా ఒక హీరో ఎలివేషన్లోనే ఇలా గూస్ బంప్స్ వస్తాయేమో అని అనుకుంటాం.
అవును,
కానీ ఒక ఎమోషనల్గా కూడా అలా తీయొచ్చు, అలా చెయ్యొచ్చు అని నిజంగా hats off to the writers as well. Chiranjeevi గారికి, కోదండరామిరెడ్డి గారికి, అందులో ముఖ్యంగా శారద గారు అండ్ అదర్ నటీనటులు. ఇందులో నూతన్ ప్రసాద్ గారి యాక్టింగ్ కూడా అద్భుతం అండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
అద్భుతంగా ఉంటుంది అసలు. అవును,
సో ఇంత బాగా చేశారు కాబట్టే విజేత అయ్యారు. రెండో ఫిలింఫేర్ అవార్డు మెగాస్టార్ ఈ సినిమా నుండే తీసుకున్నారు, ఈ సినిమాకే తీసుకున్నారు.
అందుకుని అంటే ఆయన టేక్ ఆఫ్ అలా గ్రాఫ్ వెళ్ళిపోయింది సార్ chiranjeevi గారిది.
ఎగ్జాక్ట్లీ.
అసలు ఈ గ్రాఫ్లో విజేత సినిమాని ఆయన మెచ్యూరిటీ లెవెల్స్ అంత చిన్న ఏజ్లో chiranjeevi గారు ఈ క్యారెక్టర్ని ఎంచుకోవడం, ఆ క్యారెక్టర్కి తగ్గట్టు పర్ఫార్మెన్స్ ఇవ్వడం చాలా అద్భుతం సార్. ఇప్పుడు చూస్తే chiranjeevi గారి వాల్యూ ఇంకా మనకు పెంచుకుంటాం సార్ మనం.
ఇప్పుడు చూస్తే ఎస్ అదే అనిపిస్తుంది సార్. మంచి మాట చెప్పారు. ఇప్పుడు సినిమాలు, ఇప్పుడు యాక్షన్ మూవీస్ మాత్రమే కాకుండా ఫస్ట్లోనే 40 ఏళ్ళుగా అదే లెగసీ, అదే పర్ఫార్మెన్స్ ఆయన ఎలా కొనసాగిస్తున్నారు.
అవును,
ఇప్పుడు ఈ జనరేషన్కి కూర్చోబెట్టి చూపించినా కూడా కదలకుండా మెదలకుండా కన్ను రెప్ప వాల్చకుండా అలా చూస్తూ వెళ్ళిపోతారు. ఆయన పర్ఫార్మెన్సు ఇలా ఓవర్ డోసు అవ్వదు, అలానే తక్కువ ఉండదు. ఎగ్జాక్ట్గా కొలిచినట్టు పర్ఫెక్ట్గా, ఆ పర్ఫెక్షనిస్ట్ అండి నేను చెప్పడం మాత్రం.
టాప్ 10 సినిమాల్లో ఇది ఒకటి ఉంటుంది సార్.
ఎస్, chiranjeevi గారు is mister perfectionist in acting.
అవును,
అందుకనే ఆయన అన్ని అవార్డ్స్ అవి వరించాయి. అందరూ మెగాస్టార్ యాక్షన్ హీరో మాత్రమే అనుకుంటారు, ఆయన పర్ఫార్మెన్స్ టాప్ మోస్ట్ పర్ఫార్మెన్స్ ఉన్న హీరో.
కాదు,
సో ఇలాంటి విశేషాలు ఇంకో సినిమాతో మనం కలుసుకుందాం కిరణ్ గారు. మంచి సినిమాతోటి, chiranjeevi గారు మెగాస్టార్ సినిమాతోటి అందులో విశేషాలు, తెర వెనుక విశేషాలు, తెర ముందు విశేషాలు కూడా మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఎవరన్నా మరి సినిమాలో పనిచేసిన వాళ్ళు కానీ, తోటి నటీనటులు, ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ తోటి కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా సార్. నమస్తే.